అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం కొన్ని పద్యపాదాలను తీసుకున్నాము. దీంట్లో గణవిభజన ఎలా చేయాలో చూద్దాం. చూడండి. ఎక్కడి మంత్రతంత్రముల వెక్కడి చక్రము లేడ పాచికల్, ఇది ఒకటి పద్యం యొక్క పాదం. అయితే దీనికి గణాలు ఎలా తీసుకోవాలి మనము? ఏ ఏ అంటే పొట్టి అక్షరం, అంటే ఒక మాత్ర కాలంలో పలికేది. కానీ ఇక్కడ ఎక్కడి ద్విత్వాక్షరం ఉన్నది చూడండి, ఇక్కడ ఎక్కువ అని చదువుతున్నాం. ఎక్కడి అంటే ద్విత్వాక్షరానికి ముందున్నది గురువు. కా ఇది పొట్టి లెటర్, అందుకోసం మనం దీనికి ఏం చేయాలి మనము? ఇది లఘువు, ఇది కూడా లఘువే, ఎందుకంటే ఇది కూడా ఒక మాత్ర కాలంలో పలుకుతుంది కాబట్టి లఘువు. మంత్రతంత్రములు, మంత్ర అంటే ఏంటిది? ఇది ఇది సంయుక్త అక్షరానికి పక్కన ఉన్నది ఒకటి, సున్నా కూడా ఉన్నది కాబట్టి ఇది గురువు, ఇది లఘువు, ఎందుకంటే ఒక మాత్ర కాలంలో పలుకుతుంది. త్ర ఇక్కడ కూడా మంత్రతంత్రములు సేమ్, సున్నా ఉన్న అక్షరం కాబట్టి గురువు, ఇది లఘువు, ఇది కూడా ఒక మాత్ర కాలంలో పలుకుతుంది లఘువు, ఇది ఒక మాత్ర కాలంలో పలుకుతుంది లఘువు. వెక్కడి ద్విత్వాక్షరానికి పక్కనున్న అక్షరము గురువు, ఇది లఘువు, లఘువు. చూడండి, రెండు ఒక్క మాత్ర కాలంలో పలుకుతున్నాయి. తర్వాత చక్రము, సంయుక్త అక్షరానికి పక్కన ఉన్న లెటరు గురువు, చక్ అని చదువుతున్నాం. అలా చదివితే మనకి గురువు అవుతుంది. ఇక్కడ గ్యాప్ వచ్చి ఇక్కడ రావద్దుంటే ఇక్కడ గురువు రాదు. ఇది చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది. చక్రము అని కలిపి చదువుతున్నాం కాబట్టి ది సంయుక్త అక్షరానికి ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరము గురువు. ఇది పొట్టి అక్షరం అంటే హ్రస్వం, ఇది పొట్టి అక్షరమే. లేడ పాచికల్, మళ్ళీ చూడండి, లే అంటే రెండు మాత్రల కాలంలో పలుకుతుంది కాబట్టి గురువు, ఇది కూడా లఘువు. పాచికల్ టు రెండు మాత్రల కాలంలో పలుకుతుంది. చి పొట్టి అక్షరం. కల్ ఇది కలిపి చదవాలి, ఇలా పెడితే మీకు అర్థమవుతుంది. చూడండి, కల్ అని అంటే నకారపులతో కూడిన అక్షరం ఏది వచ్చినా ఇక్కడ మనకి గురువుగానే తీసుకోవాలి లాస్ట్ అక్షరం. చూడండి, ఇదేమైంది ఇప్పుడు? మొదట గురువు రెండు లఘువులు, మొదట గురువు రెండు లఘువులు, ఇవి మూడు తీసుకోవాలి మనం. మూడు తీసుకుంటే ఏమైంది? ఇది భగనం, భగనం. తర్వాత ఏంటిది ఇది? ఒక గురువు ఒక లఘువు ఒక గురువు వచ్చింది, మధ్యలో లఘువు రగనం.
తర్వాత మూడు లఘువులు వచ్చాయి చూడండి. ఇవి మూడు తీసుకున్నాం కదా మనం, మూడు మూడు తీసుకుంటున్నాము. తర్వాత మూడు అక్షరాలు ఏమొచ్చాయి? నా. మూడు లఘువులు నగనం భరణ. మళ్ళీ మనం ఏమనుకున్నాం? ఒక గురువు రెండు లఘువులు వస్తే భగనం. ఇక్కడ భ అయింది చూడండి, భ ర న భ. ఇది ఇక్కడ మళ్ళీ గురువు రెండు లఘువులు వచ్చాయి చూడండి, ఇది కూడా భ. ఇప్పుడు ఏమైనాయి? భ ర న భ భ. మనకు మళ్ళీ రా రావాలి. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా నేనేం పద్యం చేస్తున్నానో. మధ్యలో లఘువు రగనం భరణ. ఇప్పుడు భ ర న భ భ ర. ఇప్పుడు ఏం రావాలి మనకి? వా రావాలి. వా అంటే ఒక లఘువు ఒక గురువు, వగం అని అంటారు, లేదా వా అని కూడా పిలుస్తారు. చూడండి లాస్ట్కి ఏం మిగిలాయి మనకి? ఒక లఘువు ఒక గురువు, ఇది వా. ఇప్పుడు ఏం పద్యమైంది ఇది? భరణ బ భరవ, భరణ బ భరవ. ఏం పద్యం ఇది? ఈ భరణ బ భరవ అనేది మనకి ఉత్పలమాల పద్యం. ఉత్పల మాల. నేను ఓన్లీ గణవిభజన మాత్రమే చెప్తున్నాను చూడండి. అయినా కూడా ప్రాసనియమం ఉంటుంది. ఇక్కడ ప్రాసనియమం అంటే రెండవ అక్షరము. ఈ రెండవ అక్షరం దీంట్లో కా ఉంది కదా, నాలుగు పాదాలలో కూడా కా గుణింతానికి చెందిన అదే లెటర్ వస్తుంది. ఎక్కడి యతి స్థానం చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ లెక్క పెట్టుకోవాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. పదవ అక్షరము యతి స్థానము. ఇరవై అక్షరాలు ఉంటాయి చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై. ఇరవై అక్షరాలు ఉన్నాయి. ఇప్పుడు మీ అందరికీ బాగా అర్థమైంది అనుకుంటాను. ఇది ఉత్పలమాల పద్యం. అయితే ఇప్పుడు ఇంకొక పద్యం చూసుకుందాం మనం. పలుమరు సజ్జనుండు ప్రియభాషలే పలుకు కఠోర వాక్యముల్. ఇది ఎలా చేయాలో చూద్దాం. పలుమరు అన్ని సింపుల్ లెటర్సే. ఒకటి రెండు మూడు నాలుగు. సజ్జనుండు ద్విత్వాక్షరానికి ముందున్నది గురువు, ఇది లఘువు. సున్నా అక్షరము గురువు లఘువు. ప్రియ భాషలే, దీనికి దీనికి గ్యాప్ వచ్చింది కాబట్టి ఇది లఘువు, ఇది లఘువే. భా అంటే దీర్ఘమున్నది, ష లే పొట్టిది. ఇది సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం కాబట్టి దీనికి గురువు, ఇది లఘువు. కా అంటే లఘువు, టో అంటే దీర్ఘమున్నది గురువు, ర లఘువు, వా దీర్ఘమున్నది సంయుక్తాక్షరానికి ముందున్నది. తర్వాత ఇది లఘువే ఎందుకంటే పొట్టి అక్షరం. ముల్ నకారపులతో కూడిన అక్షరము గురువు. ఇప్పుడు చూడండి, మూడు లఘువులు తీసుకుందాం. మూడు మూడు తీసుకోవాలి కదా. నా మళ్ళీ మూడు తీసుకుందాం. ఇప్పుడు ఏమైంది? ఒక లఘువు, ఒక గురువు, ఒక లఘువు. మధ్యలో గురువు ఏమవుతుంది? జగనం, నజ్జ. ఇదేంటిది? ఒక గురువు రెండు లఘువులు వచ్చాయి చూడండి. నా జ భ, గురువు రెండు లఘువులు భగనం. మళ్ళీ ఏమైంది? జ వచ్చింది చూడండి. మధ్యలో గురువు జగనం, మధ్యలో గురువు వచ్చింది జగనం, మధ్యలో గురువు వచ్చింది జగనం. నా జ భ జ జ జ. ఇప్పుడు మనకి రా రావాలి. ఇగో మూడు తీసుకున్నాం. మధ్యలో లఘు ఉంటే ఏంటిది? మధ్యలో లఘు ఉంటే రగనం. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. వా, ఇగో ఇక్కడ ఇది లఘువు, ఇది మూడు కలిపి గురువు. వాకి దీర్ఘం ఒకటి రెండు మూడే అక్షరాలు. ఈ మూడు అక్షరాలు లాగానే మనము గుర్తుపట్టాలి అంతే. నజ భజ జజరా. ఇదే పద్యము చంపకమాల పద్యం. ఇది చంపకమాల పద్యం చూడండి. ఇప్పుడు ఇంకొక పద్యం చేసుకో.